వాకౌట్ చేయడం వైసీపీకి ఆనవాయితీగా మారిందని టీడీపీ కౌన్సిల్ ఫ్లోర్ లీడర్ కోవెలమూడి రవీంద్ర ఎద్దేవా చేశారు. వైసీపీ కార్పొరేటర్లు కౌన్సిల్ సమావేశాన్ని వాకౌట్ చేసిన నేపథ్యంలో ఆయన ఘాటుగా స్పందించారు. వాళ్ళ నాయకుడు జగన్ వాకౌట్ చేసే సంస్కృతిని కార్పొరేటర్లు వారసత్వంగా తీసుకున్నారని సెటైర్ వేశారు. గుంటూరు నగర మేయర్ పదవికి మనోహర్ నాయుడు చేసిన రాజీనామాని కౌన్సిల్ సమావేశం ఆమోదించిందని తెలిపారు. కౌన్సిల్ సమావేశం హాల్ వెలుపల ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కోవెలమూడి రవీంద్ర మాట్లాడారు. కౌన్సిల్ సమావేశాన్ని వైసీపీ కార్పొరేటర్లు వాకౌట్ చేయడాన్ని తప్పుపట్టారు.
పదిహేనో తారీఖున గుంటూరు నగర మేయర్ గారైన గౌరవనీయులు కావటి మనోహర్ నాయుడు గారు రాజీనామా చేశారు మేయర్ పదవికి. దాని మీద ఈరోజు మున్సిపల్ యాక్ట్లో ఉన్న నైంటీ టూ వన్ ప్రకారం గౌరవ కమిషనర్ గారు అత్యవసర సమావేశం పరిచారు. ఇది కౌన్సిల్ ముందు ఉంచారు. ఇది ఫార్మేట్లో ఉంది లేదు అనేది కాకుండా వారిచ్చిన ఏవైతే రాజీనామా పత్రాన్ని కలెక్టర్ గారికి పంపించారో, కలెక్టర్ గారి దగ్గర నుంచి కమిషనర్ గారికి వచ్చింది, కమిషనర్ గారి దగ్గర నుంచి గవర్నమెంట్కి వెళ్ళింది. గవర్నమెంట్ నుంచి వచ్చిన తర్వాత మూడు రోజుల వ్యవధి తర్వాతే ఈ మీటింగ్ యాజ్ పర్ రూల్ ప్రకారం పెడితే వాళ్ళ వైసీపీ నాయకులు వచ్చి ఫార్మేట్లో లేదు అని మేము వాకౌట్ చేస్తున్నాము. ఈ వాకౌట్ చేయటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ప్రజా సమస్య కానీ మీకు ఏదైనా సమస్య ఉంటే కానీ ఇక్కడ కౌన్సిల్లో చర్చించాలి. మీ నాయకుల్లాగా మీరు కూడా వాకౌట్ చేస్తాం, మేము సభకు రాము, హాస్యాస్పదంగా అయిన మాటలు మాట్లాడుతుంటే అది కరెక్ట్ కాదు. చట్ట ప్రకారమే జరుగుతుంది. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చట్టాన్ని ఎప్పుడూ ఉల్లంఘించదు, ఉల్లంఘించబోదు. చట్ట ప్రకారమే ఈ యొక్క మీటింగ్ జరిగింది. చట్టంలో ఉన్నప్పుడు మీరు వాకౌట్ చేయకుండా మాట్లాడితే అంశాలు ప్రజలకు తెలిసేవి. మీరు వాకౌట్ చేసి వచ్చి ఒక లెటర్ ఇచ్చి సంతకాలు పెట్టేదో వెళ్ళిపోతే అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. దీన్ని మేము ఖండిస్తున్నాం తప్పకుండా. అట్లాగే మేయర్ యొక్క రాజీనామాని కౌన్సిల్ కూడా అందరూ ఏకగ్రీవంగా ఆమోదించిన విషయం మనందరం కూడా ఇప్పుడు లైవ్లో చూసాం. దాన్ని మేము కూడా సమర్థిస్తున్నాం.
ఈరో ఈ రోజున జరిగిన కార్యక్రమం అంతా కూడా మీరు చూశారు. ఈ రోజున మన జనసేన తరఫున మేము మేము కూడా ఆయన రాజీనామా పత్రాన్ని ఆమోదిస్తూ ఉన్నాము. మరియు దీని గురించి కూడా చర్చ జరగ జరిగింది. అందరూ కూడా మేయర్ గారు కావేటి మనోహర్ నాయుడు మేయర్ గారిది ఆమోదిస్తూ ఉన్నాము, రాజీనామా పత్రాన్ని ఆమోదిస్తూ ఉన్నాము.